ఎస్జేహెచ్ఆర్సీ ఆధ్వర్యంలో శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కొండాపూర్ డివిజన్ న్యూ హఫీజ్పేట్ ప్రేమ్ నగర్లో Congress party office ribbon cut చేసిన చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, సునీత, శేర్లింగంపల్లి ఇన్ఛార్జ్ జగదీష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మహేందర్ రెడ్డి, సునీత మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించండి. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు అందుబాటులో ఉంటారు. సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలను ముందుగా నడిపించుకుంటూ వెళుతున్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీల మాయమాటలు నమ్మకండి. ధైర్యంగా మీ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుస్మా శేఖర్, సయ్యద్ ఆషిక్ అలీ, మహమ్మద్ ఇలియాజ్, షరీఫ్, మైపాల్ యాదవ్, భరత్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కొండాపూర్ డివిజన్ ప్రేమ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. S B R youth organisation, youth Indian organisation, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం ఇప్పటి నుంచే సంసిద్ధులవడం చాలా సంతోషంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డి గారిని ప్రకటించడానికి ఇంకొక రెండు రోజుల సమయం పట్టొచ్చు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సునీత మహేందర్ రెడ్డి గారితో పనిచేయడానికి మమ్మల్ని అందరినీ ఆదేశించింది. ఈ సందర్భంగా మేడం వారి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ్ నగర్ వాస్తవ్యులు ఎక్కువగా మైనారిటీకి సంబంధించినటువంటి ప్రజలే ఉన్నారు. అయితే నేను మైనారిటీ ప్రజలకు చెప్పొచ్చేది ఏంటంటే, రానున్న కాలంలో రంజాన్ పవిత్ర మాసంగా వచ్చే రెండు ఇంకో రెండు రోజుల్లో మాసం పవిత్ర మాసం ప్రారంభం అవుతుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పవిత్ర మాసాన్ని చక్కగా జరుపుకోవాలని, పండుగను చక్కగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నా. అలాగే కాంగ్రెస్ పార్టీ అంటేనే మైనారిటీల పట్ల ఎప్పుడూ కూడా చాలా సద్భావంతో, చాలా మంచి ఉద్దేశంతో మైనారిటీలకు ఎప్పుడూ తోడుగా నిలబడింది. ఆ విషయాన్ని మీరు మర్చిపోకుండా గత పది సంవత్సరాలలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మైనారిటీలను కేవలం ఓటు బ్యాంక్గా వాడుకొని రిజర్వేషన్ని కల్పించకపోవడమే కానీ, సరైనటువంటి మౌలిక వసతులను ఎక్కడైతే మైనారిటీలు నివసించే కాలనీలలో కానీ అక్కడ కానీ మౌలిక వసతులను కుంటు చేసి అభివృద్ధిని చాలా దూరంగా పెట్టారు. సో ఈ సందర్భంగా ముస్లింలను కేవలం, మైనారిటీలను కేవలం ఓటు బ్యాంక్గా వాడుకోకుండా వాళ్ళు సమాజంలో అందరితో పాటు దేశాభివృద్ధిలో ఎంతో పాటుపడుతున్నారనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మాత్రమే గుర్తిస్తుంది. కాబట్టి ముస్లిం సోదరులందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మాత్రమే మైనారిటీలను, ప్రజలను, ప్రతి ఒక్కరిని, అణగారిన వర్గాలను ఒకే విధంగా చూసుకుంటూ అందరికీ దేశ అభివృద్ధిలో పాటుపడే విధంగా గౌరవం కల్పించబడుతుంది. కాబట్టి వి- రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో చేవెళ్ల పార్లమెంట్ను గెలిపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.
चार नंबर गली, करीम मेडिकल के बाजू गली में कांग्रेस पार्टी ऑफिस ओपन करे हैं आज हमारे लिंगमपल्ली इंचार्ज जगदीश अन्ना और पटना महेंद्र सुनीता महेंद्र रेड्डी मैडम आए थे, आके ओपनिंग करे और हम लोग गरीबों के लिए काम करने के लिए ऑफिस खोले हैं। इंशाअल्लाह ये काम जारी रहेगा।
नगर सर्वे नंबर एटी में आज नई ऑफिस ओपन हुई है कांग्रेस पार्टी की। और ये पार्टी ऑफिस डालने का मकसद ये है कि यहाँ पर गयूर बहुत मजबूर और गरीब मुसलमान यहाँ रहते हैं, तो उनके हेल्प के लिए डाले सही है। उनको यहाँ से या ऑफिस से कुछ भी काम पड़ा या गवर्नमेंट का कोई भी जैसा पिंचिन का है, जैसा गैस का पाँच सौ से पाँच सौ में सिलेंडर हुआ, करंट की बिल, जैसा कांग्रेस गवर्नमेंट छः गारंटी वादे लेके जो हुकूमत में आई।